చౌటుప్పల్ RRR భూ నిర్వాసితుల ఆందోళన ఆర్టీఓ కార్యాలయం ఎదుట బైఠాయించారు. RRR alignment మార్చాలని డిమాండ్, బాధితులకు న్యాయం చేయాలంటూ నిరసన తెలిపారు. RRR బాధితులు మాట్లాడుతూ భూమికి బదులుగా భూమి ఇవ్వాలి, RRR alignment మార్చాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని, చౌటుప్పల్ హెచ్ఎండిఏలోని రోడ్డు అలైన్మెంట్ మార్చాలని, RRRలో ఇళ్లు ఫ్లాట్లు కోల్పోతున్న వారికి ఇళ్లు నిర్మించి ఇవ్వాలని, బహిరంగ మార్కెట్ ధర రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని అన్నారు. గత 6 నెలలుగా స్థానిక ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి పలుమార్లు తిరిగినా కూడా స్పందన లేదు అని రైతులు వాపోయారు. ధర్నా కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్న బాధితులు.
కాడికి పోయినాం, ఎంపీ గారికి కూడా పోయినాం, మన మంత్రి గారి కాడికి పోయినాం. మంత్రి గారు కూడా చెప్తున్నాం ఇప్పుడు కూడా, అయ్యా మా RRR బాధితుల్ని మీరు చౌటుప్పల్ ప్రాంతం నుంచే పోతారు, మీరు కూడా ఉమ్మడి జిల్లాలో ఉన్నోళ్ళే, మీరు మా జిల్లా మంత్రి అయినందుకు మేము బాగా 50 కిలోమీటర్ కాదు, 40 కిలోమీటర్ కాదు, 60 కిలోమీటర్ తీసుకుపోతా, మీరు ఎవరు భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి రైతులకు మాయమాటలు చెప్పినటువంటి సందర్భం ఉన్నది. మీరు ఎలక్షన్లప్పుడు మాయమాటలు చెప్పిన మీరు ఎవరు ప్రియాంక గాంధీ గారు వచ్చినారు, మీ గౌరవ పెద్దలు వచ్చినప్పుడు పెద్ద భువనగిరిలో బహిరంగ సభలు చెప్పింది ఎంపీ ఎలక్షన్ల ముందు, పెద్ద సమస్య ఉన్నది, RR సమస్య ఉన్నది, సమస్యని మాకు అధికారం రాగానే మారుస్తామని చెప్పి
ముఖాలు చూపెట్టడం జరుగుతలేదు. కాబట్టి మీరు కంపల్సరీ మీ ప్రభుత్వం కంపల్సరీ జోక్యం చేసుకొని RRR బాధితులకు కంపల్సరీ సరైన మేలు చేసి మాకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. లేని ఎడల మాత్రం మేము మాత్రము విడిచేది లేదు. ఇంచుమించు కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి మాకు వెంకరెడ్డి గారు మాకు పరిచయాలు ఉన్నారు. అటువంటి మినిస్టర్ గారు మమ్మలను కనీసం మన
వెంటనే ఆదుకోవాలి ప్రభుత్వం, వెంటనే RRR భూములు కోల్పోతున్న రైతులను ఆదుకోవాలి, వెంటనే ఆదుకోవాలి ప్రభుత్వం, వెంటనే.
రైట్, ఇట్లా రెండు లైన్లు మంచిగా పెడితే సరిపోతుంది.
ఈనాడు చౌటుప్పల్ ఆర్డీఓ ఆఫీస్ ముందర RRR భూమి బాధితులము ధర్నా చేపట్టడం జరిగింది. ఈ అలైన్మెంటు పారదర్శకంగా లేదని చెప్పేసి మేము అలైన్మెంటు మార్చమని చెప్పేసి ప్రధాన డిమాండ్ చెప్తా ఉన్నాం. అదేవిధంగా భూమికి భూమి ఏమని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వానికి కూడా నిరుపయోగంగా ఉన్నటువంటి భూములు ఉన్నాయి, మా దగ్గర చౌటుప్పల్ పరిసర ప్రాంతాలు ఉన్నాయి, మేము అది ఇయ్యమంటున్నాం. మీకు వీలు పడట్లేదు ఇయ్యము అన్నట్లయితే మాకు బహిరంగ మార్కెట్ రేట్ ఇయ్యమంటున్నాం. 2013 భూసేకరణ చట్టం ప్రకారంగా మేము పొమ్మని ప్రధాన డిమాండ్ కోరుతా ఉన్నాం. అలైన్మెంట్ పారదర్శకంగా లేదు కనుక మీరు వెంటనే అలైన్మెంట్ని మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారి నుంచి కూడా మేము ప్రభుత్వానికి ఇదే మీరు నివేదిక ఇవ్వాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా కోరుతున్నాం.
ఉన్నటువంటి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ఎంపీ రాజగోపాల్ రెడ్డి, ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా భూబాధితుల తరఫున పోరాడిండు. మాకు 40 కిలోమీటర్ కాదు 60 కిలోమీటర్ పోతా అని చెప్పేసి ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాకు జిల్లా మంత్రి అయిన కనుక మేము ఆ రోజు నుండి హర్షం వ్యక్తం చేసినాం. అయ్యా మా త్రిబుల్ ఆర్ సమస్య మాకు మాసిపోయినట్టు అనుకున్నాం. ఈరోజు మీరు అధికార పక్షంకు వచ్చిన తర్వాత ఎవరికి ఎవరికి లోబడి పనిచేస్తూ ఉన్నారు, మా రైతులను ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు, మేము ట్రిపుల్ ఆర్ బాధితులం, మేము ఆ తెలంగాణలో లేమని చెప్పి కోరుతా ఉన్నాం. అదే కొడంగల్లో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఉన్నదా, నిర్మల్లో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఉందా? ఈ ట్రిపుల్ ఆర్ బాధితులము మేము తెలంగాణ లేమా, తెలంగాణ రైతులు మేము కనబడట్లేదా, మా రైతుల పక్షాన మీరు ఉండాలని చెప్పేసి మంత్రి గారిని కూడా ప్రత్యేకంగా మీ ద్వారా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి రైతుల పక్షాన ఉంటా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి అయ్యా కూలీ చేసుకొని బతికేటోళ్ళం, చిన్న సన్నకారు రైతులం ఉన్నాం ఇక్కడ, మా భూములు గుంజుకోవడం ఇది ధర్మం కాదని మేము రోడ్డెక్కి అడుగుతా ఉన్నాం. మమ్మల్ని వెంటనే మీ ద్వారా చర్చలకు పిలిచి మా సమస్యని తీర్చాలని చెప్పేసి ప్రభుత్వానికి బలమైన డిమాండ్ చేస్తున్నాను. స్థానిక ఆర్టీఓ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. శాంతియుతంగా చేస్తాం, మా న్యాయమైనటువంటి డిమాండ్లు నెరవేరేంత వరకు కూడా ఈ పోరాటం చేస్తాం. అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా మేము ధర్నా చేపడతామని చెప్పి పెద్ద ఎత్తున ధర్నా చేపడతామని కోరుతున్నాం. ఈ వినతి పత్రం వేయడానికి ఆర్టీఓ గారి కాడికి రావడం జరిగింది. మా న్యాయమైన పోరాటాన్ని నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మంత్రి గారిని, మా ఎమ్మెల్యే గారిని కూడా చొరవ చూసుకోవాలని చెప్పి దయచేసి కోరుతా ఉన్నాం.
ఏమి దుర్మార్గం ఇది. మేము ఈరోజు 28 కిలోమీటర్ల నుంచి ఔటర్ నుంచి 28 కాదు 40 తీసుకోమని అంటున్నాం. 40 తీసుకుంటే వచ్చే నష్టమేంది? 20 తీసుకుని 28 తీసుకోవడం వల్ల మీకేం లాభం అవుతుంది? అలాగపోతే భూబాధితులని బహిరంగ రేటు ఎందుకు ఇవ్వరు అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. మేము అనేది ఒకటే, మీరు మమ్మల్ని ఎంత రెచ్చగొట్టినా మేము రెచ్చిపోవడానికి మేము సిద్ధంగా లేము. మెమోరాండాలు ఇస్తూనే ఉంటాం. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు దాకా కూడా మిమ్మల్ని వదిలిపెట్టే క్వశ్చనే లేదు. అలా అంటే అట్లానే వాస్తవికంగా చేతులు ముడుచుకొని ఉండే పరిస్థితుల్లో కూడా మా రైతులు లేరు. ఇప్పుడు ఉన్నటువంటి పీక్ స్టేజ్లో మేమేం చేయాలి? RRR పేరు మీద తీసుకొచ్చి అవార్డులు అనౌన్స్ చేస్తున్నామని, ఒక పక్క ఇల్లీగల్ లేఅవుట్లు ఉన్నాయని, ఇల్లీగల్ పట్టాలు ఉన్నాయని, భూ నిర్వాసితులను భయభ్రాంతులకు గురి చేసి బ్లాక్ మెయిల్ చేసి భూసేకరణల మీద పత్రాల మీద సంతకాలు పెట్టించేటువంటి దుస్థితి ఇలా అధికారులు వచ్చారు.
నేనేమో ఆపిన మొత్తం కొట్టుడు కొట్టిన
మేము ఒకటే చెప్తున్నాం, కలెక్టర్ గారి సమక్షంలో స్థానిక ఎమ్మెల్యే, స్థానిక రిలేటెడ్ అయినటువంటి రవాణా శాఖ మంత్రి వెంకరెడ్డి గారు కలెక్టర్ ఆఫీసులో భూ నిర్వాసితులతోటి మీటింగ్ ఏర్పాటు చేస్తాడా, లేకపోతే కమిషనర్ హైదరాబాద్లో కమిషనరేట్లో కూర్చోబెట్టి సమస్యను పరిష్కారం చేస్తాడా, లేదు అంటే నేషనల్ అథారిటీ దగ్గర కూర్చోబెట్టి ఈ రైతులని సమన్వయం చేసి భూమి తీసుకుంటాడా అనేది ఇక్కడ తేలవలసినటువంటి అవసరం ఉంది.
సైడ్ కొంచెం వెనక పెట్టుకున్నాను.
ఏ సమాచారం ఇవ్వకుండా భూముల మీదకి వస్తే లంగంచెర్లో నిర్మల జరిగినటువంటి ఆవేశాలకే మీరు కూడా గురి కావాల్సిన పరిస్థితి వస్తుంది. మేము కూడా గతంలో కూడా చెప్పాం, ఆర్ఐలని, సీనియర్ అసిస్టెంట్లని, ఎంఆర్ఓలని, ఆర్డీఓలని పంపకండి, ప్రజాప్రతినిధులతోటి ఇక్కడ స్థానిక మంత్రి గారి సమక్షంలో కలెక్టర్ ఆఫీసులో కూర్చోబెట్టండి, రైతుల్ని సమన్వయం చేయండి, ఒప్పించి భూములు తీసుకోండి, తెల్లారి వరకల్లా మమ్మల్ని.